Hey winners, మీకు మీకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది. ఆ బ్యాంక్ అకౌంట్లో ఒక వన్ ల్యాక్ రూపీస్ ఉన్నాయి. ఈ వన్ ల్యాక్ని మీరు ఒక థర్టీ ఇయర్స్ ముందు వేశారు. నా ఇప్పుడు మీరు దాన్ని విత్డ్రా చేస్తున్నారు. సో ఆ అమౌంట్ ఎవరికి చెందుతుంది? మీకే చెందుతుంది, ఎందుకంటే ఆ అమౌంట్ని మీరే వేశారు కాబట్టి. నా ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత, హండ్రెడ్ ఇయర్స్ తర్వాత కూడా ఎవరైనా అమౌంట్ తీస్తే అది మీకే చెందుతుంది, అది మీ ఫ్యామిలీకి చెందుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మన లైఫ్లో చాలాసార్లు మనం ప్రాబ్లమ్స్ చూస్తుంటాము. అది హెల్త్లో అయినా, రిలేషన్షిప్లో అయినా, కెరియర్లో అయినా. సో ఈ ప్రాబ్లం ఎవరి అకౌంట్లో ఉన్నాయి ఒక్కసారి గమనించండి. ఈ ప్రాబ్లం ఎవరికి వస్తున్నాయి? అది ఛాలెంజెస్ అయితే ఆ ఛాలెంజ్ని ఎవరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు? ఎందుకంటే అది మీ అకౌంట్లో ఉంది కాబట్టి అది మీకే వస్తుంది. Now my dear friends, మరి ఈ అకౌంట్ని ఎలా క్లోజ్ చేసుకోవాలి? సి, మన కార్మిక్ అకౌంట్లో మనం తెలియకుండానే చాలా కార్మిక్ అకౌంట్ని బ్యాలెన్స్గా పెట్టాం కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడున్న కండిషన్స్లో కొంతమంది మీ లైఫ్లోకి వస్తున్నారు, కొన్ని ఈవెంట్స్ మీ లైఫ్లో జరుగుతున్నాయి, కొన్ని థింగ్స్ అది హెల్త్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, లేదా బిజినెస్లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే మీరు చూస్తున్నారంటే everything including every one is created by you. అది మీరు క్రియేట్ చేసుకున్నారు, నోయింగ్లీ are unknowingly. మరి దీన్ని ఎలా హీల్ చేసుకోవాలి? By doing హోఒపోనోపోనో. మరి హోఒపోనోపోనో ఎలా చేయాలి? Please repeat this statements with me. మీరు రిపీట్ చేయాల్సింది ఏంటి? మెయిన్గా ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం మీకు అనిపిస్తుంది, లేదా రిలేషన్షిప్లో ఛాలెంజ్ ఉంది, లేదా మనీ పరంగా ఛాలెంజ్ ఉంది. What you have to do it? First మీ గుండె పైన చేయి పెట్టుకోండి and say this, I'm sorry, I'm sorry, I have no idea. నాకు తెలీదు, నేను దీన్ని ఎలా క్రియేట్ చేశానో కూడా నాకు తెలీదు. I have no idea what in me created this situation. ఈ సిచ్యువేషన్ ఎలా క్రియేట్ అయిందో నాకు తెలీదు. I'm sorry. ఇంకా ఏం చెప్పాలి? Please forgive me, నన్ను క్షమించండి, for creating this knowingly or unknowingly. ఇది తెలిసి తెలియకుండా నేనే క్రియేట్ చేశాను. ఇప్పుడు నాకున్న ఈ ఛాలెంజ్కి నేను పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. Please forgive me, తెలిసి తెలియకుండా దీన్ని నా లైఫ్లో నేను క్రియేట్ చేసుకున్నందుకు I'm sorry, please forgive me. ఇది ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. దీన్ని ఈ జన్మలో లేదా నా పూర్వజన్మలో, whether in this life or in my past life, నా ఆలోచనల ద్వారా, నా మాటల ద్వారా, నా బిహేవియర్ ద్వారా దీన్ని నేను అట్రాక్ట్ చేసుకుంటే I'm sorry, please forgive me. Thank you so much for taking care of me. నా గురించి కేర్ తీసుకున్నందుకు thank you so much. ఈ ప్రాబ్లం ద్వారా నాలో ఇది ఉంది అని చెప్పినందుకు thank you so much. Thank you so much for solving this for me. దీన్ని నా గురించి సాల్వ్ చేసినందుకు thank you so much. I love you unconditionally, I love you for everything.
I love you. I love you for creating this and healing this for me. I'm sorry, I have no idea. ఇది ఎలా క్రియేట్ అయిందో కూడా నాకు తెలియదు. ఈ రిలేషన్షిప్ ప్రాబ్లం, ఈ మనీ ప్రాబ్లమ్ని నేను చూస్తున్నాను. Please forgive me, నన్ను క్షమించండి. Please forgive me for creating this knowingly or unknowingly. Thank you so much for helping me to heal this problem. ఈ ప్రాబ్లమ్ని హీల్ చేసుకోవడానికి, ఈ ప్రాబ్లమ్ని నా ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much. I love you unconditionally for everything. I love you unconditionally for everything. I love you unconditionally for everything. My dear inner child, ఈ ప్రాబ్లమ్ని ఎన్నో సంవత్సరాలుగా నేను హోల్డ్ చేస్తున్నాను. I'm sorry. తెలియకుండానే దీన్ని నాలో నేను క్యారీ చేస్తున్నాను. I'm sorry. ఇది ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు. Please forgive me. I have no idea for creating this knowingly, unknowingly. Thank you so much. దీనివల్ల నేను ఈ ప్రాబ్లం నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నాను. Thank you so much. I love you unconditionally for everything. Thank you. I love you. Thank you. I love you. Thank you. I love you. Thank you. Thank you. Thank you. It is done. It is done. It is done. Thank you so much. So friends, what we have done is a pure Ho'oponopono process. ఇలా ఇంకా చాలా అడ్వాన్స్ టెక్నిక్స్ కూడా ఉన్నాయి my dear friends. So A challenge అయినా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే, ఇప్పుడు మీరు చూస్తున్నారు అంటే దానికి రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలి first thing. And every one, everything in my life, అది హెల్త్, రిలేషన్, కెరియర్, మనీ ఏదైనా సరే దానికి నేను పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను అనే ఒక ఇనిషియేటివ్ తీసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు నేను దాన్ని హీల్ చేసుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని నన్ను నేను హీల్ చేసుకుంటున్నాను. ఈ మైండ్ సెట్తో ఎప్పుడైతే మనం హోపోనోపోనో చేస్తామో హండ్రెడ్ పర్సెంట్ అది వర్క్ అవుతుంది. Yes, hundreds of my students, thousands of my students are getting results. So recently I got one one person. So last ten years నుంచి తనకు రిలేషన్షిప్ ప్రాబ్లంలో ఉంది అండ్ సిక్స్ ఇయర్స్ నుంచి తను విడిగా ఉంటుంది and husband is applying for divorce and తను కూడా డివోర్స్ గురించి ఆలోచించింది. But when she came to the workshop, ఈ హోపోనోపోనో ద్వారా మన రిలేషన్షిప్ని సాల్వ్ చే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు అని తనకు అర్థమైంది. ఎప్పుడైతే తనకు అర్థమైందో తను ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసింది. అండ్ సిక్స్ ఇయర్స్ తర్వాత now the husband and wife are together, కంప్లీట్గా ఒకటైపోయారు. నౌ రిలేషన్షిప్లో ఎలాంటి ఛాలెంజ్ లేదు. ఎలా జరిగింది ఇదంతా? Because she took the initiative. తను ఇనిషియేటివ్ తీసుకుంది and now she is completely taking responsibility. తను పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంది. మరి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారా? ఎస్. లెవెన్ డేస్ మనం మేనిఫెస్టేషన్ ఛాలెంజ్ పెట్టామండి. Eleven days from first July to eleven July. ఈ లెవెన్ డేస్ మీరు ఏం చేయబోతున్నారు? ప్రతిరోజు మీరు కనెక్ట్ అవబోతున్నారు. ప్రతిరోజు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, హోపోనోపోనో ద్వారా మీ లైఫ్ని ఎలా హీల్ చేసుకోవాలి అనేది నేర్చుకోబోతున్నారు. So I'm very excited. కింద కనపడుతున్న లింక్లో మీరు జాయిన్ అవ్వండి and you will be having live session every day with me.
So question answers అవ్వచ్చు, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అవ్వచ్చు, ఇంకా ఏదైనా సరే we're going to do it for you. Yes, so don't miss it. This is the life time opportunity. ఈ ఆపర్చునిటీ తీసుకోండి and I want you to join this. Thank you so much and love you all. So కింద టైప్ చేయండి, I'm taking responsibility for my life. Type చేయండి, because that is very important. మనం ఎప్పుడైతే లైఫ్లో రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో అప్పుడు మాత్రమే మనని మనం హీల్ చేసుకుంటాం. Thank you so much everybody.